ఉప్పు కారం సరిపోయింది.
Hi, hello, welcome to my live. Please like కొట్టండి, కామెంట్ పెట్టండి, హైడ్లో ఉండద్దు.
అందరూ లైవ్కి రండి.
లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది, జాయిన్ అవ్వండి. Oh no, hi, hello, like and comment. చూపించిన ఫేస్.
ఉన్నానా? ఏది నా ఫేస్ నేను చూసుకోను. అలా కాదు, అలా కనపడతాను కదా, కనపడతాను. పర్లేదు కానీ మరీ దారుణంగా ఉన్నాను. పర్లేదు.
ఎవరో ఒకరు వచ్చారు, మాట్లాడు.
అవునా? హాయ్ అండి, ప్లీజ్ కామెంట్, హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ స్టార్ట్ అయ్యి ఆల్రెడీ 10 మినిట్స్ అవుతుందా? నో, 10 మినిట్స్ అవుతుంది. 1 మినిట్ హో గయా. Please like, share, comment.
ఎంత అయింది టైం ఇప్పుడు? 9 12.
ఏంటంటే చూపించు తలదూకున్న కొత్త ఫేస్ పెడదాం. చెల్లిది రాత్రి వచ్చింది అది.
అదే వచ్చిన షార్ట్.
చెప్పాను నేను, అది వస్తుంది, డిలీట్ చేసుకో.
తీస్తాను.
కరెక్ట్గా మనకి ఏదైతే వద్దో అదే వస్తాయి, నాకు తెలుసు కదా.
Welcome to my live. Please like చేయండి, కామెంట్ చేయండి.
హైడ్లో ఉండద్దు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అయితే స్టార్ట్ అయింది, 5 మినిట్స్ అయిపోతుంది.
చేతిలో ఏదో ఒకటి ఉందా?
లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉంటే ఏమీ రాదు. Hello 2 members, like and comment.
కొడతానా కిడు.
Hi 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 చిన్న,
మరి చిన్నప్పుడు
ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఆఫ్టర్నూన్.
ఆ చిన్న ఆ చిన్న ఇవాళ మండే, సండే కాదు.
భోంచేసావా? సండే స్పెషల్, మండే స్పెషల్ ఏంటి? హాయ్ అండి బాలయ్య గారు, తిన్నావా అక్క? ఇంకా లేదు చిన్న, నువ్వు తిన్నావా?
జై బాలయ్య.
ఇంకో మల్లీశ్వరి సిస్టర్.
హాయ్ చిన్న, ఎలా ఉన్నావు? బాగున్నావా? పండగ అయిపోయిందా? దయ్యంలా ఉన్నాను కదా.
ఏమో అక్క, అలానే ఉన్నా అక్క. నువ్వెలా ఉన్నావు అక్క? బాగున్నా బాగున్నా. జై బాలయ్య. అక్క ఎలా ఉన్నావు? సూపర్ సూపర్ ఉన్నాం మేమందరం. మీరు ఎలా ఉన్నారు? 3 మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి.
లైక్ వస్తుంది, కామెంట్ చెయ్యండి మీరు.
లైక్ ఒకటి కూడా రాలేదు అక్క మాకు. రండి రండి, మీకు కూడా అందరికీ జై ప్రభాస్. జై ప్రభాస్,
జై మెగాస్టార్,
జై ఎన్టీఆర్,
జై మెగాస్టార్, జై పవన్ కళ్యాణ్, జై రామ్ చరణ్.
యంగ్ టైగర్, జై బాలయ్య, జై జై బాలయ్య. లైక్ చేయి చిన్న. ఎలా ఉన్నావు? ఏంటి పండగ ఎలా జరుపుకున్నావు చెప్పు.
చెయ్య మండిపోతుంది నాకు. భోంచేస్తారా ఇంకా లేదా?
స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి, లైక్ ఇవ్వండి. లైక్ అయితే ఒకటి కూడా యాడ్ అవ్వలేదు.
టుడే స్పెషల్ ఏంటి?
3 మెంబర్స్ అయితే ఉన్నారు. నాకు వద్దు అక్క, ఫుల్ కోట్ ఉంది దగ్గు. ఇది తినడం వల్ల ప్రాబ్లం ఏముంటుంది చిన్న? బాలయ్య ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు.
చిన్న
ఉంటారు ఉంటారు.
I know Balayya, I don't know. ఖాళీగా లేదు పాపం.
4 మెంబర్స్ ఉన్నారు. Please like and comment friends.
ఈ ఇక్కడ చూసి వీళ్ళకి మంచి తెగ చేస్తుంది.
Comment చేయండి, లైక్ చేయండి. 4 మెంబర్స్ చూస్తున్నారు. Malleswari sister hi.
Hi, good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
అవి తిని తిని దగ్గు వచ్చింది అక్క. అవునా? ఇవి తింటే దగ్గు వస్తుందా వాళ్ళక్క?
అంటే ఇవి ఇంట్లో చేసుకుంటున్నాం కదా, పర్లేదు. బయట తింటే ఆయిల్ అది తేడా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది.
ఇవి హోమ్ మెటీరియల్ కాబట్టి రాదు.
మళ్ళీ ఒకసారి
Home material.
Home recipes.
French fry.
ఒరే మీరు ఏ
Please like చేయండి చిన్న బాలయ్య. అవి కూడా మా ఇంట్లోనే వేశారు అక్క.
కొండరా ఇక్కడ నుంచి.
అవునా?
ఒరే ఇప్పుడు కదా ఇచ్చాను నీకు.
Okay okay. Also fry. Yes yes.
అక్క, నా live timing morning 10 to night 10 AM. Okay okay. నీ పేరు నేను బాలయ్యనే అంటున్నాను కానీ నీ పేరేంటి చెప్పు.
కుదిరితే తప్ప వస్తా.
చేసా అక్క. చేసావా? ఓకే. ఏంటి మండే స్పెషల్ ఏంటి? ఒక్క ఒక్క లైక్ వచ్చింది అంతే. 2 మెంబర్స్ ఉన్నారు.
ఒకే ఒక లోకం నీవు, లోకానికే నీవు, లోకానికే.
అలా వాటర్ ఫాల్ ఉండదు అప్పుడు.
అమ్మా సిస్టరు, అది బంగాళదుంపలు.
అక్క బంగారంలాగా ఉంటుంది అక్క. లవ్ you అక్క. ఏ అక్కకి చిన్న? మల్లీశ్వరి అక్కకా, దేవి అక్కకా చెప్పు.
దేవి అక్కకే. మల్లీశ్వరి అక్కను అందరూ మర్చిపోయారు.
దేవి అక్క ఎవరికి కనబడుతుంది? ఎవరికి కనిపించదు. మల్లీశ్వరి అక్కకే ఆ కామెంట్.
కాదు, ఫ్రాంక్గా చెప్పు చిన్న, ఎవరినన్నావు?
Hi Devi sis. Hi hi. Welcome to my live. Good afternoon. భోంచేసారా? ఎలా ఉన్నారు? పండుగ ఎలా ఎంజాయ్ చేశారు? అక్క నేమ్ అందులో కొన్ని వాటర్ పోయి చూద్దాం. అబ్బా చాలా ఉంది. నా పేరు మధు అండి, మాది నెల్లూరు. అవునా అండి మధు గారు, హాయ్ అండి, welcome to my live. మీకు ఛానల్ ఉందా అండి?
బాగా.
పండగ బాగా జరిగిందా? అవునా అండి, మేము కూడా బాగా జరిగిందండి. మా అక్క లవ్ you అక్క. Thank you చిన్న.
ఏ అక్క చిన్న, అది చెప్పట్లేదు నువ్వు.
దేవి అక్కకా మళ్ళీ అక్కకా చెప్పు చిన్న.
దేవి అక్కే.
Like 2. Thank you Madhu sister, thank you so much.
Madhu అంటే బ్రదరా సిస్టరా?
Channel sub చేశారు మీరు. చేసానా? బ్రదర్ అండ్ సిస్టర్ అనుకుంటున్నా మధు అంటే.
కాదు, brother.
Boy or girl? Channel sub sister కాదు bro. Okay okay bro.
ఏ చెప్పినా I guess.
Okay, thank you so much bro.
Hi Madhu bro, ఫ్యూచర్లో నేను కూడా లైవ్ పెడతాను, మీరు కూడా రండి, ఓకేనా? నేను ఛానల్ పెడతాను, నన్ను గుర్తుంచుకోండి, మల్లీశ్వరి. సపోర్ట్ చేయండి.
మా అక్క, మా అక్క అంటే ఎవరు చిన్న?
మా అక్క అంటే నువ్వే, నీ లైవ్కే కదా వస్తున్నారు.
అలా ఏం లేదు బ్రదర్, ఇంకో పండగ కదా, కొంచెం బిజీ అంతే. ఎన్నింటికి పెడతారు చెప్పండి మీరు లైవ్? ఇప్పటి వరకు పెట్టాను లైవ్. అవునా? టైమింగ్ చెప్పండి, నేను వస్తాను రేపటి నుంచి. రేపు మా ఇంటికి వెళ్ళిపోతాం కదా, అప్పుడు వస్తా. ఇప్పుడు అమ్మాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఇంకా మల్లీశ్వరి సిస్టర్, రాణి సిస్టర్ లోనుంది, నేను మల్లీశ్వరి సిస్టర్ ఇక్కడ ఉన్నాం. మల్లీశ్వరి సిస్టర్ వంట చేస్తుంది, నేను తిని పెడుతున్నా లైవ్ చేస్తూ. ప్రతిరోజు మార్నింగ్ 10:30 to 11:45కి. Okay okay Madhu brother, ఖచ్చితంగా వస్తా. హాయ్ మల్లీశ్వరి సిస్టర్, బాగున్నారా?
అడుగుతున్నానా?
Madhu.
Hi Madhu bro, good afternoon. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? బ్యాండిల్ పట్టుకెళ్తారు ఎక్కడి నుంచి?
పప్పు టమాటో.
పప్పు టమోటో బంగాళదుంప ఫ్రై,
ఆలుయే కదా. నేను చాలా బాగున్నాను sis.
పొటాటో ఫ్రై.
Madhu brother.
Okay bro.
ఏం చేస్తుంటారు బ్రదర్ మీరు?
ఏం చేస్తుంటారు మీరు?
మాకు లేవా అప్పులు?
Always welcome.
Malleswari అప్పులు కాదు, బంగాళదుంప ఫ్రై. బంగాళదుంప ఫ్రై. రండి రండి మీకు కూడా. నేను పూజారిని బాబా టెంపుల్లో. ఓహో, ఓకే ఓకే. అదే మాకు లేవా? మీకు ఉన్నాయి, రండి రండి రండి, అందరికీ ఉన్నాయి.
Always welcome. ఓసారి దాకా.
అదే మాకు కూడా. మీరు ఎక్కడ సిస్? హాయ్ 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 బాబు గారు, welcome. Hello, మ్యూట్లో ఉన్నారా? పిల్లలు కొంచెం గోల్ చేస్తున్నారని కొంచెం మ్యూట్లో పెట్టాను. Like done, thank you, thank you so much అండి. మాది తాపేశ్వరం అండి, అమ్మ వాళ్ళది Samarlakota. Good afternoon, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ ఎలా జరిగింది 3 రోజులు? ఇంకా లేదండి, లంచ్ చేయలేదు. అయితే కాజాలు, కాజాలు, తాపేశ్వరం కాజాలు పంపండి మాకు. ఓకే ఓకేనండి, సూపర్.
అడ్రస్ బోలో, అడ్రస్ బోలో.
మల్లీశ్వరి సిస్టర్ లైవ్లో ఉన్నారు.
హే.
5 మెంబర్స్ ఉన్నారు. Please like and comment. Super. భోంచేసారా? ఏం తిన్నారు చెప్పండి. మధు బ్రో తిన్నారా? బాబు గారు తిన్నారా? ఉన్నారా? ఏం చేస్తున్నారు?
ఏంటి
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పండగ బాగా జరుపుకున్నారా?
వెళ్ళు తాగి వెళ్ళు.
7 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్. హైడ్లో ఉండొద్దు. ఇంకా లేదు, తినాలి చేసి ఇప్పుడు వెళ్ళి. ఓకే ఓకే. ఏం చేస్తుంటారు బ్రదర్ మీరు?
ఎవరు?
మధు బ్రదర్ పూజారి అని చెప్పారు కదా.
పూజారి గారు అన్నారు కదా, మళ్ళీ ఎందుకన్నారు?
ఓకే ఓకే ఓకే. బాబా హారతి జరుగుతుంది ఇప్పుడు. అవునా? ఓకే ఓకే అండి. బాబు గారు ఉన్నారా, వెళ్ళిపోయారా?
బాబు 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 బాబు
లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. అయ్యో అయ్యో అయ్యో. 5 మెంబర్స్ ఉన్నారు. Please like and comment. Malleswari sister లైవ్కి అయితే జాయిన్ అయ్యారు. ఏదో మీ దయ బాగానే ఉన్నాం సిస్. అందరూ బాగుండాలి, మా దయ ఏం లేదు, అంతా బాబా దయ, శివయ్య దయ. మధు బ్రదర్.
బాబా గారిని అడిగానని చెప్పండి మధు బ్రో. బాబా గారికి మా గురించి కొంచెం చెప్పండి మధు బ్రో.